నమస్తే, welcome to Suman T V. నేను ఉదయశ్రీ. మనలో చాలా మందికి భుజం నొప్పి గురించి కానీ, ఆల్రెడీ భుజం నొప్పితో సఫర్ అవుతున్న వాళ్ళకి కానీ, వాళ్ళకి భుజం నొప్పి ఎందుకు వచ్చింది, భుజం నొప్పి రావడానికి కారణాలు ఏంటి, మరి అలాగే దానికి ఎటువంటి మెడిసిన్ ఇంటేక్ తీసుకోకుండా, ఎలాంటి సర్జరీస్ లేకుండా ఫిజియోథెరపీతో తగ్గించవచ్చన్న దానికి సంబంధించి కానీ ఎటువంటి అవగాహన లేదు. ఇవాళ ఆ అవగాహన మేము కల్పించబోతూ ఉన్నాం. మనతో పాటు ఉన్నారు స్నేహ తివారీ గారు, స్పోర్ట్స్ అండ్ సెలబ్రిటీస్ ఫిజియోథెరపిస్ట్. వారితో మాట్లాడదాం. హలో అండి.
హలో హలో అండి.
సో భుజం నొప్పితో ఆల్రెడీ సఫర్ అవుతున్న వాళ్ళకి అది ఎందుకు వచ్చింది అనేది సంబంధించి ఎటువంటి అవగాహన అసలు మీరు చూస్తూ ఉన్నారు కదా, చాలా మంది మీ దగ్గర patients వస్తారు కదా, వాళ్ళకి తెలుసా అసలు అవగాహన అనేది ఉందా భుజం నొప్పి సంబంధించి?
Yes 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 yeah నో, ఇప్పుడు చూస్తే మీరు చాలా మంది అవేర్నెస్ లేదు. ఎందుకు ఆ పెయిన్ వస్తుంది, యంగ్స్టర్ యంగ్స్టర్స్లో ఎందుకు వస్తుంది, ఓల్డ్ ఏజ్లో ఎందుకు వస్తుంది, డయాబెటీస్ ఉంటే ఎందుకు వస్తుంది? సో అది అవేర్నెస్ లేదు. అండ్ భుజం నొప్పి ఒక కామన్ అయిపోయింది ఇప్పుడు మీరు చూస్తే. ఇది లేడీస్లో ఇంకా కామన్ ఉంది. So womens are suffering more with the shoulder pain. And దానిలో ఒక కండిషన్ చాలా కామన్ ఉంది అండి, అది frozen shoulder.
Frozen shoulder
Frozen shoulder చాలా అంటే చాలా కామన్.
ఎందుకు ఎందుకంత కామన్ అయిపోయింది?
అది కాసెస్ అంటే frozen shoulder కాసెస్ అంటే first diabetes, second thyroid, and థైరాయిడ్లో over thyroid or under thyroid కూడా, then cardiac surgeries one of the common, breast cancers, మళ్ళీ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటే పార్కిన్సన్స్, అది కూడా one of the common cause.
Okay, okay
And secondly cause ఏంటి అంటే సడన్లో పడిపోతే ట్రొమాటిక్ ఇంజురీస్. సో దాన్ దాన్ those are the causes for your frozen shoulder.
okay ఏజ్తో పాటు సంబంధం లేకుండా ఈ భుజం నొప్పి వస్తుందా?
ఇప్పుడు ఒక ట్రొమాటిక్ ఇంజురీస్ ఉంటే, ఒక స్పోర్ట్స్ ప్లేయర్స్ ఉంటే ఇప్పుడు సడన్లో అది స్టార్ట్ అయిపోతుంది. బట్ షోల్డర్స్లో వెరైటీ ప్రాబ్లమ్స్ ఉంది, like rotator cuff tear, SLAP tears and all. ఇప్పుడు frozen shoulder అంటే ఏజ్ ఫార్టీ టు సెవెంటీ వరకు మనం చెప్పవచ్చు ఇది frozen shoulder ఉంది.
ఓకే, అంటే మిగతా వాళ్ళకి వచ్చేది shoulder pain, అది frozen shoulder కాదా?
నో, దానిలో కూడా మనం ఎంఆర్ఐ, ఎక్స్రే డయాగ్నోస్ చేయాలి. బట్ ఒక ఏజ్ ఫార్టీ టు సెవెంటీ అంటే will go with the frozen shoulder.
Okay, so వాళ్ళు వాళ్ళకి frozen shoulder ప్రాబ్లం ఉందని మీ దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళకి ఒక ఐడియా ఉంటుందా?
నో, చాలా మందికి ఐడియా లేదు ఇది frozen shoulder ఉంది. Are frozen shoulder medical టర్మ్స్లో adhesive capsulitis కూడా చెప్తాం. సో క్యాప్సులైటిస్ అంటే మన షోల్డర్లో ఒక క్యాప్సుల్ ఉంటుంది, దానిలో మూమెంట్ వస్తుంది.
ఓకే,
దానిలో సైనోవియల్ జాయింట్ ఉంటుంది that gives a nourishment for your movement. ఇప్పుడు ఆ క్యాప్సులే టైట్ అయిపోతే where you'll get a nourishment?
ఓకే.
ఈ మూమెంటే రాదు మీకు.
అంటే ఎందుకు ఎఫెక్ట్ అక్కడ పడుతుంది వాళ్ళకి?
సో చాలామంది వస్తారు మా దగ్గర. సో ఫస్ట్ కంప్లైంట్ ఏంటి? మ్యామ్, మాకు పెయిన్ ఉంది, ఈ మూమెంట్ రావట్లే. ఎప్పటి నుంచి రావట్లే మీకు అని, no ma'am, two three months నుంచి ఇది ప్రాబ్లం ఉంది. టూ త్రీ మంత్స్ నుంచి మీకు అది స్టార్ట్ అయితే you have to come your doctor నా ఫిజియోథెరపిస్ట్ దగ్గర రండి.
వెళ్ళాలి.
ఇప్పుడు మీరు డాక్టర్ దగ్గర వెళ్తే they'll give you pain killer and rest తీసుకోండి. ఇప్పుడు పెయిన్ తగ్గిపోతుంది ma'am rest only, but rest, no movement, movement అవ్వట్లే, ఇంకా ఫ్రీజ్ అయిపోతుంది. So first stage frozen షోల్డర్లో four to nine weeks వరకు ఉంటుంది.
okay
సో మా దగ్గర patient comes mostly in five weeks.
ఓకే Okay
చాలా rare people start coming in first to two weeks. ఇప్పుడు మీకు పెయిన్ స్టార్ట్ అయింది, కొంచెం రిస్ట్రిక్షన్ ఉంది, ఇప్పుడు మీరు ఫిజియోథెరపిస్ట్ దగ్గర వస్తే within one week you will be sorted. But what people are doing, they are coming in five weeks.
వెంటనే పేషెంట్స్ మీ దగ్గరికి రారు, చాలా టైం తీసుకొని మీ దగ్గరకు వస్తారు అని చెప్తున్నారు కదా. మరి అప్పటి వరకు వాళ్ళు ఇంట్లో ఎట్లాంటివి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటున్నారు?
సో ఫస్ట్ చాలామంది ఆ పెయిన్కి అండ్ ఆ స్టిఫ్నెస్కి నెగ్లెక్ట్ చేస్తారు, అది ఫస్ట్. సెకండ్, కొంతమంది ఒక హాట్ ఫర్మెంటేషన్ పెడతారు, టీకే ఆ వేడి నీళ్ళు పెట్టి ఒక అ- అట్లా మేనేజ్ చేసుకుంటున్నారు.
అలాంటి
సో లాస్ట్లో మళ్ళీ ఆ పెయిన్, స్టిఫ్నెస్, మూమెంట్ రాదు నా మనకి మూమెంట్ రా ఆ, రాదు అని they are అండర్స్టాండింగ్కి maybe something is wrong, అది ఏదో ఒక ప్రాబ్లం ఉంది, నాకు వెళ్ళాలి డాక్టర్ దగ్గర. Then third week to fourth week they are going near orthopedic.
Okay.
So అక్కడ వెళ్ళి మళ్ళీ pain killers, muscle relaxants and rest. ఆ rest four to five week వరకు మీరు రెస్ట్ తీసుకుంటే ఆ స్టిఫ్నెస్ ఇంకా ఇంక్రీజ్ అయిపోతుంది. ఎందుకు ఆ స్టిఫ్నెస్ వస్తుంది? Where there's no movement, there is a stiffness. So ఆ మూమెంట్ రావడానికి you have to go near a physiotherapist.
Exactly.
So they are coming very late. And ఇప్పుడు ఓల్డ్ ఏజ్లో ఏమవుతుంది, frozen shoulder is there, simultaneously ఒక టేర్ కూడా ఉండొచ్చు. Because ఇప్పుడు నాకు ఈ మూమెంట్ రావట్లేదు, నేను ఫోర్స్ చేస్తున్నా,
అప్పుడు టేర్ అవుతుంది,
obviously muscle or ligament tear అయిపోతుంది, ఇంకా షోల్డర్కి problem.
tight అయిపోయి.
There so many cases where we have seen frozen shoulder plus rotator cuff tear, SLAP tear చాలా ఉంటుంది.
Okay.
అండ్ మీరు పోస్చర్స్ కూడా చూడండి, ఈ పోస్చర్ ఇట్లా అయిపోతుంది, స్కాపులా వీక్. సో చాలా మందికి చాలా ప్రాబ్లం ఉంది. అండ్ సర్వైకల్ స్పాండలైసిస్, ఈ సర్వైకల్ పెయిన్ కూడా ఉంటే మీకు shoulder pain రెఫర్డ్ పెయిన్ అవుతుంది, రాడికులర్ పెయిన్. ఇప్పుడు నాకు shoulder pain ఉంది, నాకు సర్వైకల్ పెయిన్ కూడా ఉంది. It's because yeah posture.
రెండు కూడా ఉంటాయి ఒక పేషెంట్లో.
and not addressing it properly. ఇప్పుడు పెయిన్ కిల్లర్ మీరు ten days max, okay, one month తీసుకోండి pain killer. What is role? Nothing, no use.
Pain killer medicine తీసుకోవడానికి మీరు ఇచ్చే ట్రీట్మెంట్కి ఎట్లాంటి డిఫరెన్స్ ఉంది?
మ్యామ్, ఒక పెయిన్ కిల్లర్ తీసుకుంటే that will reduce your pain,
Pain reduce అవుతుంది అంతే.
but that is stiffness. No stiffness, it will not not reduce the stiffness నా. ఇప్పుడు స్టేజ్ వన్లో మీకు పెయిన్ ఉంటుంది, ఆ పెయిన్ వెళ్ళిపోతుంది, అయిపోతుంది.
అవును, పెయిన్ relief అయిపోతాము, అయిపోతుంది.
But the main problem frozen shoulder అంటే ఫ్రోజ్, ఫ్రీజ్ ఫ్రీజ్ అయిపోయింది.
ఆ స్టిఫ్నెస్ పోవాలి, ఆ ఫ్రీజ్నెస్.
దానిలో పెయిన్ కిల్లర్ రోల్ ఏంటి?
అదే
దానిలో మూమెంట్ రోల్ ఉంది. మీకు ప్రాపర్ ఎక్సర్సైజ్ కావాలి.
కరెక్ట్ కరెక్ట్
ఎక్సర్సైజ్ ఒక చీపెస్ట్ మెడిసిన్.
కరెక్ట్.
ఆ ఎక్సర్సైజ్ కావాలన్నా మీకు. ఇప్పుడు మీరు ఒక వీడియో చూసుకుంది, ఈ యూట్యూబ్లో వచ్చింది ఫ్రోజన్ షోల్డర్కి ఈ ఎక్సర్సైజ్ చేయాలి. So many people are doing exercise on their own. ఆ ఇంకా ప్రెషర్ ఇంక్రీజ్ అయిపోయి టేర్ అయిపోతుంది.
వాళ్ళకి ప్రాపర్గా ఎట్లా చేయాలో తెలియదు కదా, జస్ట్ వీడియోస్ వాచ్ చేస్తూ చేస్తూ ఉన్నారు.
ఎస్,
అదే అండర్ ఫిజియోథెరపిస్ట్ చేస్తే
ఇప్పుడు షోల్డర్ పెయిన్ ఉంటే ma'am, any patient coming near us, నేను ఫస్ట్ సర్వైకల్ అడ్రస్ చేస్తాను, ఫస్ట్ నెక్, దాని తర్వాత మీ స్కాపులా, because ఇది షోల్డర్ యూస్ఫుల్ అవుతుంది.
ఓకే.
ఈ మూమెంట్ నాకు కావాలి అని నేను స్కాపులాకి అడ్రస్ చేస్తాను, స్కాపులాకి అడ్రస్ చేయాలి. సో ఒక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంటుంది. అండ్ ఇప్పుడు స్టేజ్ త్రీ ఉంది మళ్ళీ ఫ్రోజన్ షోల్డర్లో. ఆ స్టేజ్లో ఆటోమేటిక్ మీకు మూమెంట్ వస్తుంది. That that's last for six to twenty four months. అది మీరు treatment if you are taking or not, nothing,
అంటే అంటే అన్ని డేస్ సఫర్ అయ్యి తర్వాత నార్మల్ అయిపోద్ది.
నార్మల్ అయిపోతుంది అది.
బట్ అట్లా సఫర్ కాకుండా ఉండాలంటే వాళ్ళకి ఎర్లీ స్టేజ్లో వచ్చి డయాగ్నోస్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోద్ది.
ఎస్ ఎస్ ఇప్పుడు డయాగ్నోసిస్ కూడా మ్యామ్ చూడండి, ఎక్స్రే ఉంది, ఎక్స్రేలో we will see capsule. ఇప్పుడు ఎంఆర్ఐ ఉంది, ఎంఆర్ఐలో మనకి తెలిసిపోతుంది whether there is a tear or other things are also involved. Tendinitis ఉంటుంది, supraspinatus tendinitis and all, bursitis. So we will get to know complete picture ఎంఆర్ఐలో కి ఏ స్టేజ్లో ఉంది ఈ షోల్డర్.
ఓకే ఓకే అదే మీ దగ్గరికి వస్తే అవన్నీ చేస్తారు, లేదంటే ఇప్పుడు ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తేనో లేదంటే యూట్యూబ్లో చేసుకుంటేనే.
నో, మీరు డాక్టర్ దగ్గర కూడా వెళ్తే the doctors will do complete investigation.
Yeah
ఇప్పుడు కామన్ సింటమ్స్ ఏంటి? ఈ మూమెంట్ రావట్లే చాలామందికి, ఈ మూమెంట్ రావట్లే, ఇది ఫ్లెక్షన్ మూమెంట్, ఇది రావట్లే, ఇది అబ్డక్షన్ మూమెంట్ రావట్లే, ఇది ex external rotation no movement, internal rotation రావట్లే. సో చాలామంది కామన్ కంప్లైంట్స్ ఏంటి?
నేను వాలెట్ తీయడానికి ప్రాబ్లం ఉంది, కుకింగ్ చేయడానికి ప్రాబ్లం ఉంది, క్లోత్స్ వేయడానికి ప్రాబ్లం ఉంది.
రండి.
సో అది కామన్ సింటమ్స్ ఎందుకు? Because shoulder capsule movement లేదు.
అవును.
ఇప్పుడు మీరు డాక్టర్ దగ్గర కూడా వెళ్తే they will do complete X-ray, M R I and all. ఇప్పుడు ఒక డాక్టర్ కూడా అడ్వైస్ చేస్తారు, మీరు వెళ్ళండి ఫిజియో దగ్గర. ఇప్పుడు చాలామందికి ఏముంది, అబ్బా ఫిజియో దగ్గర వెళ్తే నేను లాంగ్ జర్నీ ఇది, ten days, twenty days, one month వెళ్ళాలి, ఎక్సర్సైజ్ చేయాలి, మన బాడీ లేజీ.
రెగ్యులర్గా వెళ్ళాల్సి వస్తుంది కొన్ని డేస్ వరకు అని. అదే
బట్ మీకు ఒక ట్రీట్మెంట్కి, ఫిజియో ట్రీట్మెంట్కి టైం పడుతుంది ma'am. There is no miracle.
అదే
ఈరోజు నేను ఏదో ఒక నీడ్లింగ్ చేస్తే, మాన్యువల్ థెరపీ, మొబిలైజేషన్ చేస్తే you will not get the movement. ఇది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంది.
కరెక్ట్
సో ఫిజియో అంటే పేషెన్సీ,
కరెక్ట్.
అండ్ ఫిజియో అంటే లాంగ్ టైమ్ ట్రీట్మెంట్ మేనేజ్మెంట్. దానిలో if if I need to weight weight lose చేయడానికి you need to work for three months.
Okay.
One month two మంత్స్లో ఏం మిరాకల్ అవుతుంది? So even the physio process is in that process. ఒక స్టెప్ బై స్టెప్ మీరు వెళ్ళండి, then definitely that stage will come. Yeah, you get all your movements. Or else then wait చేయండి three four years, you will get that movement back.
Three four years కూడా పట్టొచ్చా?
Yes ma'am, there so many cases three four years. ఇప్పుడు చాలా మంది చెప్తారు, మ్యామ్ నాకు టూ ఇయర్స్ నుంచి ఉంది అని. మీరు ఏం చేస్తున్నారు టూ ఇయర్స్ నుంచి?
అదే నెగ్లెక్ట్ ఇంకేం చేస్తున్నారు?
పెయిన్ ఉంటే ఓన్లీ నెగ్లెక్ట్. దా లాస్ట్లో ఏంటి? సర్జరీ. సర్జరీ తర్వాత తర్వాత కూడా ఫిజియో కావాలి, at least for nine months.
అప్పుడు చేయించుకుంటారు. అదే బిఫోర్ వస్తే బాగుంటుంది కదా, సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు కదా.
బిఫోర్ వస్తే మీకు ఎస్ ఎస్ ఎస్
మీరు ఫిజియోథెరపీ చేయడం వీడియోస్లలో చూసి చూసేవాళ్ళు కొంతమంది భయపడుతూ ఉంటారు, ఏంటి ఇలా అమ్మా ఆ సౌండ్స్ ఏంటి, మీరు బెండ్ చేయిస్తూ ఉన్నారు చేయిస్తూ ఉన్నారని. సో మీరు చేసేటప్పుడు నిజంగా పెయిన్ ఉంటుందా?
మ్యామ్ ఫిజియోలో ట్రీట్ చాలా ట్రీట్మెంట్ ఉంటాయి. సో ఫిజియో ఇప్పుడు సౌండ్ వస్తుంది, అది it's a chiropractor. So we don't practice chiropractor. ఇప్పుడు ఫిజియోలో ఏంటి? Movement, mobilization, dry needling or pain management, అది అంతా ఉంటుంది. సో అవును, ఇనిషియల్ ఎక్సర్సైజ్ మనం స్టార్ట్ చేస్తే కొంచెం పెయిన్ ఉంటుంది, because three four months నుంచి మీరు ఏం చేస్తలే. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నా కొంచెం మూమెంట్స్, సో that slightly pain ఉంటుంది, and that's very common because మనం యాక్టివేట్ చేస్తున్నాం.
కొంచెం పెయిన్ ఉంటుంది.
ఈ మీ మసిల్ ఏట్రోఫీ, ఏట్రోఫీ అంటే అంత మసిల్ బల్క్ వెళ్ళిపోయింది, మసిల్ వీక్ అయిపోయింది. చాలామంది ఈ movement whenever they doing shivering start అయిపోతుంది, because మూమెంటే లేదు.
లేదు చాలా రోజుల నుంచి.
సో యా, when ever initial మనం ఏదో ఒక ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే where there is a involvement of movement మీకు పెయిన్ ఉంటుంది.
ఓకే.
అండ్ ఆ పెయిన్ త్రీ ఫోర్ అవర్స్లో సస్ పోతుంది.
ఈ frozen shoulder ఉన్నవాళ్ళు అంటే ఎర్లీ స్టేజ్లో రావడం వల్ల ఫిజియోథెరపీ తీసుకోవడం వల్ల ఎట్లాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి వాళ్ళకి?
సో ఇప్పుడు ఎర్లీ ఫ్రీజింగ్ స్టేజ్, ఎర్లీ స్టేజ్లో వస్తే నైట్ పెయిన్ ఉంటుంది. ఆ స్టిఫ్నెస్ ఇప్పుడు there's no complete stiffness నా ఫిఫ్టీ పర్సెంట్ మీకు ప్రాబ్లం వచ్చింది, not hundred percent. ఇప్పుడు ఆ fifty percent we can stop the problem second stage froze.
Correct.
So మనం మొబిలైజేషన్ చేసి ప్రాపర్ ఎక్సర్సైజ్ చేసి life style changes and all you can stop it.
ఎలా చేస్తారో చూద్దామా ఒకసారి? ఫ్రోజన్ షోల్డర్కి చూపిస్తారా?
Yeah yeah of course frozen షోల్డర్లో common exercises చెప్తున్నాను మీకు. ఈ common exercise you can do it.
అంటే డాక్టర్ దగ్గరికి రాకుండానే ఇంట్లో చేసుకోవచ్చు అంటారా ఇది?
ఈ త్రీ ఫోర్ ఎక్సర్సైజ్ ఇది మీ క్యాప్సూల్ ఫ్రీ అయిపోతుంది ఈ ఎక్సర్సైజ్ చేస్తే.
ఓకే ఓకే, చూపిస్తారా?
యా, ఇప్పుడు చాలా మందికి frozen shoulder ప్రాబ్లం ఉంది. చాలామంది యూట్యూబ్లో చూసి, రీల్స్ చూసి ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేస్తున్నారు. బట్ ఎక్సర్సైజ్ ముందు మనం కొంచెం టెస్ట్ చేద్దాం. షోల్డర్ టెస్ట్ చాలా ఇంపార్టెంట్ ఉంది, because అది రిస్ట్రిక్షన్ ఎక్కడ ఉంది, ఎలా ఉంది, we will get to know. So first few movements ఉంది, అది multiple range of motion yeah multiple segment restriction. So ఈరోజు we will just check how to check do the exercise and what we have to check. Yeah, so first ఇది ఫ్లెక్షన్ ఉంది చూడండి, ఇక్కడ మూమెంట్ రిస్ట్రిక్షన్ ఉంది. He is not getting a complete movement. ఇక్కడ రిస్ట్రిక్షన్ ఉంది, ఇది ఫ్లెక్షన్లో. యా, సైడ్ మళ్ళీ చూడండి, ఇది రిస్ట్రిక్ట్ అయిపోతుంది. There is no complete movement abduction. Put will check the external rotation. ఈ మూమెంట్ చూడండి రావట్లేదు. And last internal rotation just yeah చూడండి ఇంత గ్యాప్ ఉంది. సో ఇది frozen shoulder ఫస్ట్ స్టేజ్. ఇప్పుడు ఫస్ట్ స్టేజ్లో ఏం ఎక్సర్సైజ్ is అవసరం and what you have to do నేను ఇప్పుడు చెప్తాను. సో ఫస్ట్ ఎక్సర్సైజ్, ఒక వాల్ దగ్గర వెళ్ళండి, just keep your hand and push చేయండి. కొంచెం స్లైట్ పెయిన్ ఉంటుంది అండి, బట్ ఇది రేంజ్ ఇంక్రీజ్ అవుతుంది చూడండి. Just see forward. Yeah, the second one ఇప్పుడు సైడ్లో చేయాలి. ఇప్పుడు జస్ట్ సైడ్లో వెళ్ళి just push. Yeah, push. Yeah, next simple exercise, ఇది pendulum movement. Just stand clockwise and counter clockwise.
Yes, దాని తర్వాత జస్ట్ సైడ్ టు సైడ్. ఈ ఎక్సర్సైజ్ క్యాప్సులా రిలీజ్ చేస్తుంది. మీకు ఏదో ఒక స్టిఫ్నెస్ ఉంది, క్యాప్సులా టైట్ ఉంటుంది నా, ఈ exercise will just release it. Yes, దాని తర్వాత just take a water bottle, just keep a water bottle, bend, touch, down, touch, down. Next me external rotation కోసం జస్ట్ ఇది పెట్టండి. ఈ మసిల్ కాంట్రాక్షన్ కోసం just push, release, push, release. So ఇది అండి, this is a level one exercise. ఒక స్టేజ్ వన్లో we can do it. But exercise ముందు మీరు టెస్ట్ చేయండి మీ రేంజ్ ఎక్కడుంది. సో దాని తర్వాత ఈ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేయండి.
సో మీకు తెలిసిందిగా frozen shoulder pain అంటే ఏంటి. సో మీకు కూడా ఇలాంటి పెయిన్ ఉంటే ఇప్పుడు డాక్టర్ గారు కొన్ని ఎక్సర్సైజెస్ చూపించారు. మీ లెవెల్ ఏ లెవెల్లో ఉన్నారు, మీకు పెయిన్ ఎంతలో ఉంది, దానికి సంబంధించిన టెస్ట్లు కూడా చూపించారు. సో మీరు ఆ టెస్ట్లు చేసుకుని డాక్టర్ చెప్పిన ట్రీట్మెంట్స్ మీరు ఇంట్లో చేసుకోవచ్చు. కానీ అంతకంటే ఎక్కువ పెయిన్ ఉంటే మాత్రం మీరు తప్పకుండా స్పోర్ట్స్ ఫిజియోథెరపిస్ట్ని సంప్రదించండి.